అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మంచి వీడియోలు ప్రయాగరాజ్లో సీతా అమ్మవారివి విగ్రహం లేకుండా ఏకైక శక్తిపీఠము ప్రయాగరాజ్లోనే ఉంది. ఈరోజు అలహాబాదు ప్రయాగరాజ్ అన్న ఒకటే. మళ్ళా అక్కడ మనకు త్రివేణి సంగమం ఉంది. మూడు నదులు కలిసే ఒకే చోటు. అక్కడ హనుమంతుల వారు నీటిలో ఉంటారు, జై బజరంగబలి అంటారు. తర్వాత గయా, ఇలా ఈ మూడు ప్రదేశాలు పూర్తి వీడియో చూసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ లైక్ చేయండి. వీడియో చాలా బాగుంటుంది, చివరి వరకు చూడండి. మేము కాశీయాత్రలో తొమ్మిది రోజులు వెళ్ళాం కదా. తొమ్మిది రోజులు కాశీలోనే నిద్ర చేయనీకి వెళ్ళాము. కానీ ఈ పక్కన ప్లేస్లు ప్రతిరోజు అంటే మనము గయాకు ఒకసారి, అయోధ్యకు ఒకరోజు వెళ్ళాము. ఇక్కడ ప్లేసెస్ అన్నీ తిరిగాము. అలైక్య మాత దర్శనం కానీ చేసుకున్నాము. ఇలా ఒకటి కాదు చాలా ఉన్నాయి. మంచి ఇంపార్టెంట్ అయిన ప్లేసులు మనం చూడవలసినటివి ఉన్నాయి. శక్తిపీఠాలు కానీ రెండు చూసాము. ఒకటి మంగళగౌరి అమ్మవారిది ప్రయాగరాజ్లో ఈ శక్తిపీఠాలు రెండు చూసాము. ఇక్కడ ఒక ఇది మనము ప్రయాగరాజ్కి వెళ్ళే దారిలో సైడ్కి వెళ్ళిపోవాలి. అక్కడ సీతమ్మ వారు భూమిలోకి వెళ్ళారంట. అక్కడివి ఈ ప్లేస్లోటివి ఇవన్నీ. అది చాలా బాగుంటుంది. అక్కడ సీత హనుమాన్ మాత్రమే ఉన్నాయి. ఇప్పుడే ఇంకా అంత కడుతూ ఉన్నారు. గుడి చాలా బాగుంటుంది. అక్కడికి కానీ వెళ్ళాము. ఇలా ఇది అమ్మవారి విగ్రహం లేని శక్తిపీఠము. ఇది కానీ ప్రయాగరాజ్లోనే ఉంది. ఇది హనుమాన్ టెంపుల్. ఇక్కడ జై బజరంగబలి అసలు కోలాహలంగా ఉంది. ఇక్కడ ఈయన భజన కానీ ఇక్కడ ప్రతి ఒక్కరూ డ్యాన్స్లు అవి వేసుకుంటూ ఇది కానీ చాలా బాగుంది. మనకి అన్నీ ఉత్తరప్రదేశ్లోనే ప్రతి ఒక్కటి ఉన్నాయి. ప్రతి ఒక్క ప్లేస్ మనము చూడాల్సినది. మనకి టైం ఉండాలి కానీ చాలా ఉన్నాయి. తర్వాత మేము త్రివేణి సంగమంలో పడవ ప్రయాణము, అక్కడ పూజలు ఇవి కానీ మొత్తము ఈ వీడియోలోనే ఉన్నాయి. అన్నీ ఒకసారి చూడండి పూర్తిగా.
కాశీకి వెళ్తే కాశీ చుట్టుపక్కన మనకు చూసేవి అసలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒంటెల మీద బాగా పైకి ఎక్కి స్వారీ చేస్తున్నారు. ఇది మనం అదే ప్రయాగరాజ్లో ఇది అశోక చక్రవర్తి కోట. ఇదైతే అసలు చాలా బాగుంది. ఒంటెలు అయితే చాలా బాగున్నాయి, రకరకాలుగా డిజైన్ చేశారు. దీని మీద ఎక్కచ్చు. ఈ కోట ఎన్నో వేల ఎకరాలలో ఉంది. కోటలన్నీ అక్కడే ఉన్నాయి ఉత్తరప్రదేశ్లోనే. ఇప్పుడు మేము బయలుదేరి మార్నింగ్ బయలుదేరుతాము. ఇది గయా ఎయిర్పోర్ట్, గయాకు దగ్గరలో ఎయిర్పోర్ట్గానుంది. అంటే బస్సు, ట్రైన్ కాకుండా ఫ్లైట్లో కానీ వెళ్ళొచ్చు. ఇదే దేవాలయము గయా. ఇక్కడ శ్రీకృష్ణుడి పాదాలు ఉన్నాయి లోపల గర్భగుడిలో. సెల్లు అవి తీసుకొని పోకూడదు. ఇప్పుడు మనం వెళ్ళిన వాళ్ళము ఇక్కడే బయటనే ఫోన్లు కానీ అన్నీ ఇక్కడ సామాన్లు భద్రపరిచేదానికి గుడికి సంబంధించినవి ఉన్నాయి. ఇక్కడ గయాలో ముఖ్యంగా పిండ ప్రదానం చేస్తారు పెద్దలకి, అది చేయించుకోవచ్చు ఇక్కడ. ఇప్పుడు మేము తెలుగువారి సత్రంలోనే దిగాము. అంటే ఇక్కడ ఓన్లీ మనము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మాత్రమే కాబట్టి దిగాము. ఫస్ట్ మేము ఈ అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాము. పార్వతీ అమ్మవారి వక్షస్థలము పడిన ప్లేసు ఇది. ఈ ఈ ప్లేసు అమ్మవారు చాలా బాగుంటుంది. మనము ఆశ్రమం కాడ నుంచి, మన తెలుగువారి ఆశ్రమం కాడ నుంచి కొంచెం దూరంలోనే ఉంది ఈ గుడి. ఇది శక్తిపీఠమే. ఇది బీహార్లో ఉంటుంది. ఇప్పుడు కొంచెము కొన్ని మెట్లు ఉంటాయి, ఒక ఫిఫ్టీ వరకు మెట్లు ఉంటాయి. కొండ మీద ఉంటుంది. అమ్మవార్లు అంటేనే శక్తిపీఠాలు కొంచెం ఆ కొండ మీదనే ఉంటారు. మేమంతా నలభై ఎనిమిది మంది యాత్రకు బయలుదేరాం కదా, ఈరోజు ఇక్కడికి వచ్చాము. పైకి వెళ్ళాము. ఇక్కడ అమ్మవారు చాలా శక్తివంతమైన అమ్మవారు. ఈమె స్వయంభూ కాబట్టి ఆ వక్షస్థలం ఇక్కడ పడి ఇక్కడ గుడి. గుడి చూసారా, చాలా చిన్నగా ఉంటుంది. అసలు ఒకరు మాత్రమే లోపలికి పోగలరు. మొత్తం చీకటిగా ఉంటుంది. అక్కడ అమ్మవారు మనకు తాకితే కింద ఆమె విగ్రహము అంటూ ఏమి ఉండదు. మనకు వక్షస్థలాలు తగులుతాయి. అది మనం గమనించుకొని అమ్మవారిని తాకాలి. ఇదే లోపలికి వెళ్ళేది, ఇదే గర్భగుడి. ఇప్పుడు ఇక్కడ వెళ్తున్నారు కదా, ఎంత చిన్నగా ఉందో చూడండి. లోపలంతా చీకటిగా ఉంటుంది. చాలా వంగి పోవాలి. ఇక్కడికి మనకు బయట ఆవు నెయ్యి దొరుకుతుంది. ఎందుకంటే లోపము అఖండ దీపము ఎప్పుడూ వెలుగుతూ ఉంటుంది కాబట్టి అందులోకి మనతో ఆవు నెయ్యి మాత్రమే వేపిస్తారు. అమ్మవారికి పసుపు, కుంకుమ, పూలు ఇవన్నీ తీసుకొని వెళ్ళొచ్చు. చుట్టూ అమ్మవార్ల స్వరూపాలే ఉన్నాయి. అంటే దుర్గామాత, కాళికామాత అలాగా. ఇది చిన్న గర్భగుడి. ఒక మనిషి మళ్ళీ నిల్చోలేరు, అంత చిన్నగా ఉంటుంది. ఇక్కడ మనము టెంకాయలు అవంతా ఏముండవు, ఇలా పూలు ఉంటాయి. ప్రతి అమ్మవారి దగ్గర మనము తీసుకెళ్ళచ్చు. ఇలా మనకు పై కప్పు మీద ఇలా కప్పు కప్పి ఉంటారు ఎర్రని వస్త్రము. గుడి చూసారా ఎంత హైట్ ఉందో, అంతే మన నడుముల వరకు ఉంటుంది. తర్వాత ఇంకంతే అమ్మవారు. ఇది బీహారు గయాలో ఉంది. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. ఇదే అండి లోపలికి ఎంట్రన్స్. మనకు కనిపించే దీపమే చాలా పెద్ద దీపము, ఆవు నేతితో నిత్యము వెలుగుతూ ఉంటుంది. అమ్మవారు ఇలా కింద ఉంటారు, చేతితో తడిమితే కానీ ఇది అక్కడ పంతులకి కొంచెం డబ్బులు ఇస్తే మనకు అమ్మవారి కుంకుమ, గాజులు ఇవన్నీ ఇస్తారు. ఇక్కడంతా కొబ్బరికాయలు ఇవంతా ఏముండవు, ఇలా పూలు ఇవి తీసుకెళ్ళడమే. ఇదే అండి అక్కడ వెండిది కనిపిస్తుంది కదా చిన్నది, అదే అమ్మవారి ఇది. అంటే విగ్రహం ఉండదు, రాతితో అమ్మవారి వక్షస్థలం మాత్రమే ఉంటుంది. మనం ఇలా తాకినప్పుడు మెత్తగా కానీ అనిపిస్తుంది అంటారు. మాకు తెలియక మేము బయటకు వచ్చేసాము. కానీ వెళ్ళిన వాళ్ళు ఇలా లోపలికి తాకితే అమ్మవారి వక్షస్థలము మెత్తగా అనిపిస్తుంది నిజంగా భక్తితో ఉంటే అని చెప్తున్నారు. అది చూస్తున్నారు కదా. ఇప్పుడు బయటికి వచ్చేసాము. ఇంకా ఇదంతా గయా గుడిలోని విష్ణు పాదాలు. గయా గుడి ఇలా ఉంటుంది. గోపురం చూసారా? అసలు ఈ కట్టడాలు అసలు అంత అద్భుతంగా ఉంటాయి. ఇదే గయా, గయాలోని శ్రీవారి విష్ణు పాదాలు. అంటే ఇదో చూడండి, ఇదే విష్ణు పాదాలు. ఇక్కడ పిండాలన్నీ తీసుకొచ్చేసి ఇక్కడ పెడతారు స్వామివారి పాదాల దగ్గర. ఇక్కడ కానీ చాలా మహిమగల గుడి. చూడండి, ఈ కట్టడాలే నల్ల రాయితో అంత అద్భుతమైన కట్టడం అసలు గుడి. ఇవన్నీ వేల నాటి సంవత్సరాల కిందటివి. ఇది కానీ బీహార్లోనే ఉంటుంది గయా. ఇక్కడ నదిగానే ఉంది. ఈ నదిలోనే మనము ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ నదిలోనే మనకి పిండ ప్రదానం చేస్తారు. మనకి ఒక్కొక్కరికి పదిహేను వందలు తీసుకున్నారు పిండ ప్రదానము. ఇలా వంశంలో ఒకరు వచ్చి ఇలా పిండ ప్రదానం చేసిన అటు మూడు తరాలకు వర్తిస్తుందంట. అంత మహిమ. అంటే కాశీలో చేస్తారు, కానీ గయాలో చేస్తే అంత ఇది ఉంటుంది అనేసి చెప్తున్నారు. అందుకు ప్రతి ఒక్కరూ కాశీలో చేసినా చేయకపోయినా గయాలో మాత్రం అందరూ చేస్తారు, ఇక్కడే చేయవలసింది అని చెప్తున్నారు. ఇక్కడ ముప్పై రెండు మందికి పిండ ప్రదానం చేస్తారు, కానీ బాగా చేస్తారు ఇక అన్నీ. ఇక్కడికి వెళ్ళే వాళ్ళు ఒక తెల్ల పంచ, తెల్ల కండువా తీసుకుపోతే మేలు, ఎందుకంటే మళ్ళీ అక్కడ కొనుక్కోవాల్సింది వస్తుంది. ఇదే బీహార్. ఇప్పుడు మేమున్న ఆశ్రమం పైన అక్కడే భోంచేసి ఇంకా బయలుదేరాము మేము మళ్ళా కాశీకి. ఎందుకంటే కాశీకి మళ్ళా నైట్ తొమ్మిది పది కల్లా, ఉదయం మార్నింగ్ బయలుదేరుతాం, నైట్ పది కల్లా వచ్చేస్తున్నాము. కానీ దారిలోనే ఇప్పుడు అమ్మవారు సీతా అమ్మవారు భూమిలోకి పోయిన ఇది ఉంది అని చెప్పారు. అందుకనేసి ఇప్పుడు అక్కడికి వచ్చాము. అంటే ఇది ప్రయాగరాజ్కి వెళ్ళే దారిలో ఉంది, గయాకు వెళ్ళే దారిలో కాదు, ఇది ప్రయాగరాజ్కి వెళ్ళే దారిలో ఉందన్నమాట. రెండు రూట్లు వేరే సపరేట్ సపరేట్గా ఉంటాయి. ఇక్కడ ఇది సీతమ్మ దగ్గర ఇలా దీపాలు చూడండి వెలిగించారు. ఇలా ఉంటుంది మనకు, ఇలా వెళ్ళింది అని చెప్తున్నారు. ఇలా అమ్మవారి ఫోటం పెట్టి విగ్రహము. కానీ గుడి చాలా పెద్ద గుడి. ఇక్కడ హనుమాను చాలా పెద్ద హనుమంతుడు ఉంటారు. మొత్తం ఇలా ఉంది చూడండి. ఇక్కడ అమ్మవారు భూమిలోకి వెళ్ళిందంట సీతమ్మ. ఇది.
అక్కడ ఆ ప్లేసు వెళ్ళేసరికి నైట్ అయింది కాబట్టి వీడియో అంత క్లారిటీ రాలేదు. కానీ ప్రయాగరాజ్కి వెళ్ళే దారిలో ఇది ఉంది. ప్రయాగరాజ్ మెయిన్ రోడ్ నుంచి మళ్ళా మనము ఒక వన్ అవర్ జర్నీ చేయాల్సి ఉంటుంది అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికి. కాకపోతే రోడ్డు మాత్రం దారుణంగా ఉంది. కానీ అలాగే మేము వెళ్ళాము చూడాలని డ్రైవర్కి చెప్పేసరికి తీసుకెళ్ళాడు. ఇదే అమ్మవారి విగ్రహం చూడండి. అసలు పైన వజ్రాలు వజ్రాలతో ఉన్నట్టుంది. అసలు అంత బాగుంది గుడి. ఇంకంతా డెవలప్ చేస్తున్నారు చుట్టూ అంతా. ఇక్కడ రాముడి విగ్రహం లేదు, అమ్మవారు మాత్రమే, సీతా అమ్మవారు మాత్రమే ఉన్నారు. అంత పాలరాతితో చాలా బాగా ఇప్పుడు ఇంకా డెవలప్ చేస్తున్నారు ఇది అంత ఇలా. ఇప్పుడు హనుమంతుని వారికి వెళ్తున్నాము. హనుమంతుడు పైన ఉంటాడు కొండ మీద. మనము కొండ గృహలోకి వెళ్తున్నాము. ఇది చూడదగిందే. ఎంత ఎత్తుగా ఉంటాడంటే అంత జైరంగ బజరంగ్ బలి అంత ఎత్తులో ఉన్నాడు ఆయన హనుమ. ఇలా ఉంటుంది లోపలంతా. ఇక్కడ లోపల చిన్న హనుమంతుల వారు బంగారంతో మెరిసిపోతూ ఉన్నారు చూడండి. ఇప్పుడు ఇది మనము బయటకు వచ్చిన తర్వాత ఇలా అసలు చాలా పెద్దదండి. అసలు చాలా బాగుంది ఇక్కడ. జై హనుమాన్, జై జై హనుమాన్, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామ వరానని. ఇంత పెద్ద విగ్రహం మనకు స్క్రీన్ కానీ ఆ సెల్లులో తీనికి కానీ చేత కావటం లేదు. ఇది గుడి బయట ఇవంతా షాపింగ్స్ ఉంటాయి. అంటే చిన్న పల్లెటూరు అది. గుడికి సంబంధించి షాప్స్ ఉన్నాయి. మరి ఇల్లు ఊరు మాకు చీకటి అయిన దానివల్ల కనిపించలేదేమో. కాకపోతే అక్కడంతా చిన్న గ్రా పల్లెటూరు లాగా ఉంది. అక్కడ ఉంది ఇది. ఇంకా ఇదంతా డెవలప్ చేయాలి. అయితే షాపింగ్స్ తిననీకి ఇవన్నీ మాత్రము ఉన్నాయి. అక్కడ చూసుకున్నాము. ఇంకా రిటర్న్ అయ్యాము కాశీకి. మేము ఇది లాస్ట్ వెళ్ళాము కాబట్టి మనకు అంతగా ఇది లేదు. మార్నింగే వెళ్ళింటే సరిపోయేది. కాకపోతే అక్కడ టైం సేవ్, మనము నదిలోకి దిగాలంటే ఉదయాన్నే అయితే సరిపోతుంది. మళ్ళీ నాలుగు నుంచి నదిలోకి త్రివేణి సంగమంలో దిగనివ్వరనమాట. చీకటి పడుతుంది, అయినా మనంగానే అక్కడ దిగి అదంతా చేత కాదు కాబట్టి. చూడండి హనుమాను అందుకు ఇక్కడికి వచ్చేసరికి లేట్ అయింది. పగలైంటే చాలా బాగుండేదేమో వీడియో. ఇప్పుడు రిటర్న్ అయ్యాము. దారి అంతా ఇలా ఉంది. ఇప్పుడు ఇంకా మనము కాశీకి బయలుదేరాము. ఇక్కడ నుంచి బయలుదేరేసరికి మాకు నైన్ అయిపోయింది. ఇక్కడే భోంచేసాము ఇక్కడ. తర్వాత ఇది ప్రయాగరాజులోనే ఇక్కడికి వచ్చాము చూడండి. ఈ అలేఖ్య మాత గుడి బయట ఇలా ఉంటుంది. ఇది ఎంత సింధూరం కలర్తో ఇక్కడ ఈ గుడి. ఇక్కడ కానీ అమ్మవారు శక్తిపీఠమే. ఇక్కడ కానీ విగ్రహం అనేది ఉండదు మనకి గుడి చుట్టూ. ఇక్కడ మేము వెళ్ళిన రోజు పెళ్ళిళ్ళుగా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు గుడి లోపలనే. ఇప్పుడు మేము దర్శనానికి వెళ్తున్నాము. చాలా పెద్ద గుడి, లోపలంతా ఇలా ఉంటుంది. ఇక్కడ అమ్మవారు ఓన్లీ మనకు అంటే విగ్రహం ఉండదన్నమాట. ఇది మెయిన్ టెంపుల్. ప్రయాగరాజ్, అలహాబాదు, త్రివేణి సంగమం ఇవన్నీ మూడు ఒకటే. మనం కాశీ నుంచి ఈరోజు మార్నింగే ఇక్కడికి వచ్చాము. ఇదే అండి మన
ప్రతిసారి కాశీకి వచ్చినప్పుడు
గంగా, యమున, సరస్వతి మూడు పుణ్యనదులు కలిసిన ప్రదేశము. పైన గంగ, సెకండ్ యమున, కింద సరస్వతి, ఇలా మూడు నదులు ఉంటుందంట. ఇది చాలా లోతు. ఇక్కడ మనము ఖచ్చితంగా మూడు నదులు ఒకే చోట కలుస్తాయి కాబట్టి మునగాలి. ఇక్కడికి వచ్చేటప్పుడు బట్టలు అవి తీసుకొచ్చుకోండి, ఎందుకంటే అందరు కాశీ నుంచే వస్తారు కాబట్టి. డైరెక్ట్గా ఇలా ఉంటుంది మనకంతా నది, చాలా పెద్ద నది. అది కాక ఇక్కడ మొత్తము నాటు పడవలే ఉంటాయి.
ఈ బోట్లల్లో మనము వెళ్ళాలి. ఇలా మనకు ఒక్కొక్కరికి మూడు వందలు ఛార్జ్ చేస్తారు దీని మీద. మాకైతే ఇలా నాటు పడవ మీద ప్రయాణము ఎప్పుడూ చేయలేదు. కొంచెం భయంగా కొంచెం సంతోషంగా ఇలా ఉంది. ఇలా చూసారా, వీళ్ళందరూ ఇన్ని బోట్లని ఇంతమంది జనాలు ప్రయాణం చేస్తుంటే ధైర్యం చేసి ఎక్కేసాను. అంటే బోట్ అంటే ఫస్ట్ టైం నేను ఇలా నాటు పడవల్లో ఎక్కడము. పక్కన చూస్తున్నారు కదా, అది అంతా అశోక చక్రవర్తి కోట అంట. అసలు ఎలా ఉందంటే అంత పెద్దగా ఉంది. ఇంకా ఇవే టైం సరిపోలేదు, దాంట్లోకి వెళ్ళి చూడలేము. నిదానంగా మనము ఇక్కడే చూడాలంటే చాలా ఉన్నాయి. ఈ అలహాబాద్లో చూడవలసిన ప్లేసులు చాలా ఉన్నాయి. ఇక్కడ రూమ్ తీసుకొని ఇక్కడే ఇవన్నీ చూద్దాము అనుకున్నాము, కానీ కుదరలేదు. ఇప్పుడు ఈ మూడు నదులు కలిసే చోట వాటర్ తీసుకొచ్చుకోవాలి. మనము కాశీలో కాదు తీసుకొచ్చుకోవాల్సింది, ఇక్కడ తీసుకోమన్నారు. మనం ఇంటికి నీళ్ళు తెచ్చుకుంటాం కదా గంగా నీళ్ళని, ఇక్కడ నీళ్లు తీసుకోవాలంట. ఇవి తీసుకొని ఇంట్లో ఉంచుకోవచ్చు అని చెప్తున్నారు. ఇక్కడ మూడు నదులు ఇక్కడే ఒకటే చోట కలిసేది, అందుకు ఇక్కడ నీళ్లు తీసుకుంటున్నాము. ఇక్కడికి వచ్చిన వాళ్ళు గంగా పూజ చేస్తారు. ఇక్కడ చేపించుకోవచ్చు. మనము నది ఒడ్డున మునగమండి, ఎందుకంటే నది ఒడ్డున మూడు నదులు కలవవంట. ఇట్లా నాటు పడవలతో మనం ఎందుకు ఎక్కాలంటే మామూలుగా నది ఒడ్డునే మునిగేయచ్చు మామూలుగా, కానీ నది ఒడ్డున.
గంగ కింద ఉంటది.
గంగ కింద ఉంటది.
చిన్న నది కదా.
ఆ.
అదిగో అక్కడ
ఆ. ఆ. ఆ.
ఏమో రాత్రి సాయంత్రం అవుతుంది అంటున్నారు, ఆరు ఏడు అవుతుంది. ఆ, అదే అది ఆ మానస దగ్గరికి వెళ్ళి ఇంకోటి ఏదో ఉందన్నారు, అది తీసుకుని మాధవేశ్వరి మాధవేశ్వరి.
దీంట్లో ఇరవై ఏడు మంది ఉన్నారు. గుర్తా ఉంటారు ఏమన్నా తెలియదు.
ఆ, అంత గుప్త బేరం అయ్యా కానీ దేవుని సమాజం అక్కడ చెప్పాలి ఎక్కేటప్పుడు. ఆ, పైసలు లోతేముండదు. మూడు నదులు కలిసినాయి కదా అక్కడ మేరక.
ఈ పక్షులు మాత్రము ఎవరు పడవలో ప్రయాణం చేస్తున్నా ఫుల్గా చూడండి ఎలా వచ్చేస్తున్నాయో. ఇక్కడ చిన్న చిన్న చక్రాలు ఇచ్చారు, అవి చల్లుతుంటే పక్షులు వచ్చేసి తినేస్తున్నాయి. అసలు పడవ వచ్చిందంటే అవి ఫుల్గా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు మనము ఒడ్డు నుంచి మధ్యకు వెళ్ళాలి. అక్కడే అంట మూడు నదులు కలిసేది. అందుకనే ఇప్పుడు కనిపిస్తుంది కదా అక్కడికి, అక్కడి నుంచి మనం కోట దగ్గర నుంచి ఒక కిలోమీటరు దూరము మనము నీళ్ళల్లో ప్రయాణం చేసి మధ్యకు వెళ్ళాలి. ఈ ఒడ్డున మునిగేదానికి మనకు మూడు నదులు కలవు అని చెప్తున్నారు. నేను మూడు నదులు కలుస్తున్నాయంటే మూడు కలర్లో ఉంటాయి అనుకున్నాను, కానీ నాకేం కనిపించలేదు. ఈ ప్రయాగరాజులో త్రివేణి సంగమంలో ఈరోజు ఇలా గడిచిపోయింది. పూర్తి వీడియో చూశారు కదా, ఎలా ఉందో కామెంట్ తెలపండి. నెక్స్ట్ ఇంకొక వీడియో వస్తుంది. మన ఈ రోజుతో ప్రయాగరాజ్ టూరు అయిపోయింది. ఇవి చూసిన ప్లేసెస్ అన్నీ. ఈ నెక్స్ట్ వీడియో మణికర్ణిక ఘాటు వాటి గురించి వీడియో వస్తుంది. కాశీలోనివి ప్రయాగరాజు గయా వీడియో ఇది. మేము బయలుదేరుతుంటే మాకు పెళ్ళి అక్కడ పెళ్ళిళ్ళు సాంప్రదాయాలు వాళ్ళ వీడియో కానీ ఒకటి మేము జీప్లో వెళ్తుంటే చూసాము. ఒకసారి మీరు కానీ చూడండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you. అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.